Hi friends, welcome to Naresh village vlogs. ఇలా వీడియో ఏంటంటే మా సొంతూరుకి వెళ్తున్నాం, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి, ఆట అయినాం ఇప్పుడైతే. మా పాప కళ్ళద్దాలు పెట్టుకున్నది. మమ్మీ ఇది చూడు. ఈ ఈ. పోతున్నాం, స్టార్ట్ అయిపోయినాం. గేట్ అది తీయలేదా స్టాండ్? అన్ని షాపులే ఉంటాయి సైడ్, అన్ని దొరుకుతాయి. ఒక్కటి దొరకాలని ఏం లేకుండా అన్ని ఉంటాయి ఇక్కడ షాపులు. ఇక గిటు. honey. ఇక ఇక మా బావ ముంగడ కూర్చున్నది. ఫ్రెండ్స్ మేమైతే కొంచెం దూరం అయితే వచ్చినాం. ఇదైతే కమన్పూరు. మేము కొన్ని రోజులు ఇక్కడనే ఉన్నాం ఫస్ట్ అయితే. తర్వాత ఇప్పుడు కాలనీకి వెళ్ళాం, కానీ కాలనీకి వెళ్ళి సంవత్సరం అవుతుంది. ఇక్కడ మార్కెట్ జరుగుతుంది కమన్పూర్లో. ఇదే మార్కెట్, బస్సు, కాలనీ బస్సు ఇది. ఇదే కమన్పూర్ బస్ స్టాండ్ పోయిందట. మేమైతే ఫస్ట్ లో గీనే ఉన్నాం, చీరలు పెట్టిన కాడనే. ఇప్పుడైతే కమన్పూర్ పోలీస్ స్టేషన్ వస్తుంది. ఇదేనండి రక్షక భట నిలయం, కమన్పూర్ పోలీస్ స్టేషన్. ఇది కొత్తగా ఓపెన్ చేస్తారు, జిల్లా సహకార కేంద్ర బ్యాంక్. ఇప్పుడు మేము వచ్చిన దారి అయితే మంతిన్ రోడ్డు. ఇటు ఇటు నుంచి మంతిన్ రోడ్డు కూడా పోవచ్చు, పెద్దపల్లి బ్రిడ్జ్ మించాలి. ఇప్పుడు వచ్చేదైతే పెద్దపల్లి బ్రిడ్జి. ఇటు నుంచి మంతిని కూడా పోవచ్చు. ఇప్పుడు వచ్చేదైతే పెద్దపల్లి ఈ బ్రిడ్జ్.
లారీలు చూడు మస్తు అయినాయి దాని కింద. బ్రిడ్జ్ కిందనే రైల్వే పట్టాలు ఉంటాయి.
వాటర్ లోడ్ చేయడానికి
ఆ ఇగో ట్రైన్లు వచ్చేటి లోడ్ చేయడానికి ఇవన్నీ లారీలు. ఇదే బ్రిడ్జ్.
అదొక రైలు ట్రైన్ వస్తాను.
ట్రైన్ వస్తుంది. బోగీలు బట్టి ఖాళీ వస్తానే ఇప్పుడు లారీలు ఉన్నాయి అన్ని లోడ్ చేసుకుంటది. మస్తు పచ్చగా ఉన్నాయి చెట్లు అయితే.
టర్న్ చూపెట్టింది.
ఇటైతేనేమో గోదావరిఖని, ఇటైతేమో కరీంనగర్ రూటు.
లెఫ్ట్ పోతాను.
ఇప్పుడు మేమైతే కరీంనగర్ కరీంనగర్ రూట్ సైడ్ పోతాను. ఇటు గోదావరిఖని పోవాలి, ఇటేమో కరీంనగర్. మేమైతే ఇప్పుడు కరీంనగర్ రూట్ పోతాను.
ఈరోజు ఇది ఫ్యామిలీ రెస్టారెంట్
మహారాజా ఫ్యామిలీ రెస్టారెంట్. ఇప్పుడైతే అంజన్న బొమ్మ వస్తుంది, మస్తు పెద్ద ఉంటది. ఇదే అంజన్న గుడి. I love Peddapalli, I love P D P L.
అదే ఇక్కడ
మా అంతా తిరిగిపోదాంపా పడ్డది.
పడ్డది.
ఇదైతే బస్ స్టాండ్ రూట్, అవన్నీ బస్సులు వచ్చే రూట్. స్ట్రేట్ పోతే రైల్వే స్టేషన్ వస్తుంది. స్ట్రేట్ సీదా అటు నుంచి అటే పోతే రైల్వే స్టేషన్ వస్తుంది. ఇదే Peddapalli bus stand. Ayyappa temple అక్కడ ఉంది. Ayyappa temple, government hospital Peddapalli. Peddapalli కమాన్ అండి. ఇప్పుడైతే వినాయక చవితి వస్తుంది కదా, ఇందులోనే వినాయకుడు ఉంటే మస్తు తయారు చేస్తారు బాగా. ఇంకెన్ని రోజులు అంత పడితే ఇదే నెలల్లో. ఇగో ఇక్కడ కూడా వస్తున్నాయి దేవుళ్ళు సార్. ఊరికి ఇట్లా కూడా పోవచ్చు కానీ అంత గుంతలు ఉంటాయి, మంచి అనిపించదు ఇక, అంత ఎత్తు ఎత్తాయి బాగా. అందుకే ఇట్లా పోతాం మేము.
హైవే రోడ్
చిన్న కలవల దేవస్థానం ఇది కూడా కూడా ఇంతవరకు పోలే మేము. అదే సుల్తాన్బాద్ చెరువు ఇది. ఇక్కడ బతుకమ్మ ఆడతారు.
ఇప్పుడు వచ్చేది ఇటు సుల్తానాబాద్ సుల్తానాబాద్ బస్ స్టాండ్. అదే సోమవారం ఇవాళ కాదు, బుధవారం.
సోమవారం నాడు మార్కెట్ జరుగుతుంది.
ఇవాళ కూడా మార్కెట్ జరుగుతుంది ఇక్కడ. సోమవారం అయితే ఫుల్ మార్కెట్ జరుగుతుంది. సుల్తానాబాద్ లో సోమవారమే మార్కెట్ జరుగుతుంది. కానీ ఫుల్ మంది ఉంటారు ఎప్పుడు చూసినా. అన్ని షాపులే, బట్టల షాపులు. స్ట్రేట్ పోతేనేమో కరీంనగర్ స్ట్రేట్.
లెఫ్ట్ పోతాను మేము లెఫ్ట్.
ఇదే సుల్తానాబాద్ టర్నింగ్. ఇక మా ఊరు ఆటోలు అయితే ఇక్కడనే అవుతాయి. ఇన్నే దిగాలి బస్సు దిగి ఇక్కడికి వస్తే ఆటోలు ఎక్కుతాం. ఇదే auto stand. Sultanabad court ఇది.
Junior civil junior civil judge అట.
Junior civil judge.
Court అది పక్కపోతే ఎంఆర్ఓ ఆఫీసు.
ఈ పక్క పంటే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటది. సుల్తానాబాద్ ప్రభుత్వ హాస్పిటల్.
అమ్మ
ఇక్కడ వినాయకుడిని పెడతారు ఇక్కడ
యాదవ్ నగర్ ఇది.
యాదవ్స్ నగర్.
యాదవ్ నగరా కొత్తగా ఉందా పేరు? అవ్వా, కొత్త కొత్త పేర్లు పెడతాను. యాదవ్ నగర్
ఆగెట్లా లారీ లింగ్ లింగ్ అనుకుంటా వస్తాను.
ఎలా ఉంటుందా? చూపెట్టినా
చూపెట్టినట్టే. ఇది గేటు.
రైల్వే స్టేషన్ పెట్టారు.
రైల్వే స్టేషన్ కొంత దూరంలో ఉన్నదే. ఇప్పుడు ఈ లారీలు అన్ని
లారీలు అన్ని దాంట్లో చేస్తారు.
రైళ్ళకి ఎక్కియాలి ఇక భోగిలకి.
డబ్బాల
ఇవన్నీ బత్తాలు అన్ని అల్లకే. ఇక లారీలు ఉన్నాయి అన్ని.
గోదాం.
ఇవన్నీ గోదాములు. మా సైడ్ అయితే బాగా గోదాములు, మామిడికాయ చెట్లు, ఓ ఫుల్.
పెట్రోల్ బంక్. ఇక మా ఊరోళ్ళు పని చేస్తారు ఇక్కడ. స్ట్రేట్ పోతేనేమో జమ్మికుంట వస్తుంది, లెఫ్ట్ రైట్ పోతేనేమో Karimnagar route, short cut Karimnagar route. ఇదేమో మా సైడ్, ఇటు కాళేశ్వరంపురం వస్తుంది. మూడు రూట్లు ఉన్నాయి మా సైడ్ అయితే. ఒక దిక్కు జమ్మికుంట పోవచ్చు, ఒక దిక్కు కరీంనగర్ పోవచ్చు, ఒక దిక్కు కాళేశ్వరంపురం పోవచ్చు. ఇదే టర్నింగ్ మాది,
బైక్ మేళ
ఇదే మా టర్నింగ్. మా ఇల్లు అయితే వచ్చేసింది. షాప్ ముంగట ఎవరో ఉన్నారు.
షాప్ వచ్చింది.
మా అత్తమ్మ అయితే బయటకు వెళ్ళి ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినామండి.
అంటే కూసుకుపోయి పెట్టింది.
ఇక మా పాపకైతే ఇప్పుడు పాలు వేడి చేస్తాను. మమ్మీ మమ్మీ పాయ తాగుతావా? తాగుతా. అవా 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 అవా. ఏం తింటానవురా honey? ఏం తింటాను?
బబ్బా బబ్బాని
ఏం తింటాను? బబ్బనా? ఇగో మా బావకైతే పాలు తాగిపిస్తాడు ఇప్పుడు మా పాపకు. లియోని విలు బిడ్డ, లియోని విలు. లియో ఏదిరా, ఎటు పోతాన్నావు? పాయ తప్పు పాయ తప్పు.
ఇగదా ఇగదా మళ్ళా మళ్ళా మళ్ళా
ఇగో ఇక లేట్ అయింది కొంచెం పాలు తాగిపించుడు.
ఇగో ఇగో
ఇక ఆట ఆమె ఆట
ఇటు పట్టుగా మరి.
పోతాగు పీపో, లేట్ అయింది వరకే.
ఇగో ఇగో పప్ప
అమ్మయ్యా,
మంచిగా ఎట్లున్నది ఎట్లున్నది నూనె
ఇక మేము వచ్చే వరకు అయితే శనగలు వేయించి పెట్టారు. తిను బావా.
ఇంత తింటాను.
ఇక మా వాళ్ళు అయితే అంగడి పోయి అక్కడనే పెడతారు బండి. అంతకుముందు మేము అందరిలో కిరాయి ఉన్నాం. మేము వచ్చినాక మా వాళ్ళు అంగడికి పోతారు ఇప్పుడు బండి పట్టుకొని. మా రాణి రాణి అంటాను. మా వాళ్ళకైతే ప్రతిరోజు అంగడే ఉన్నది. ఇక్కడ ఆపుతాడు మా మామయ్య, మా అత్తమ్మ కోసం ఎక్కుతుంది.
దాదా
తాత తాత తాత.
మా పాప అచ్చుడితోటి ఏదో ఒకటి తింటది.
Okay, bye friends, bye friends.
Bye చెప్పు మమ్మీ, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు వాళ్ళకి, చెప్పు బాయ్ చెప్పు. రైట్.
ఈ వీడియోలో ఇంతే, మరో వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్.